గ్రామ సర్పంచ్ నుంచి మొదలై అంచెలంచెలుగా ఎదిగిన వాకిటి శ్రీహరికి తాజాగా మంత్రి పదవి వరించింది. రాజకీయాల్లో చేరినప్పటి నుంచి ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ సహా పార్టీకి వివిధ హోదాల్లో సేవలందించారు. పార్టీకి విధేయుడిగా ఉంటూ పనిచేసుకుంటున్న వాకిటి శ్రీహరికి సామాజిక సమీకరణాల్లో భాగంగా అమాత్యయోగం వరించింది. వాకిటి శ్రీహరికి మంత్రి పదవితో రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ జనాభా కలిగిన ముదిరాజ్ సామాజిక వర్గానికి తాజాగా చోటు కల్పించినట్లయింది.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు మరో మంత్రి పదవి దక్కింది. సామాజిక సమీకరణాల్లో భాగంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మక్తల్ శాసనసభ్యుడు వాకిటి శ్రీహరిని కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకుంది. రెండు వేల ఒకటిలో మహబూబ్నగర్ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో మక్తల్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికై రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. అదే సమయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగాను పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో జెడ్పీటీసీగా మహబూబ్నగర్ జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గాను సేవలందించారు. కృష్ణా జలాల పరిరక్షణ సమితి సభ్యుడిగాను వ్యవహరించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నారాయణపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనిచేశారు. ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ తో పాటు పార్టీ విభాగాలకు ఉమ్మడి జిల్లాలో వివిధ హోదాల్లో సేవలందించారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డిపై శ్రీహరి పదిహేడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. శాసనసభ్యునిగా ఎన్నికైన మొదటిసారి శ్రీహరికి మంత్రి పదవి దక్కడం విశేషం. యూత్ కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి మొదలు వాకిటి శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. సుదీర్ఘకాలంగా పార్టీకి విధేయునిగా కొనసాగుతూ వస్తున్నారు. మంత్రివర్గంలో బీసీలకు, అందులోనూ ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వారికి చోటు కల్పించాలన్న డిమాండ్ పెరిగిన నేపథ్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వాకిటి శ్రీహరి పేరు వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా గెలిచిన ఎమ్మెల్యేలలో ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే శ్రీహరి ఒక్కరే. సామాజిక సమీకరణాలు, విధేయతను పరిగణలోకి తీసుకుని మంత్రివర్గాన్ని విస్తరిస్తే శ్రీహరికి మంత్రి పదవి తప్పకుండా దక్కుతుందనే ఊహాగానాలు మొదట్నుంచి చక్కెర్లు కొట్టాయి. తాజాగా మంత్రి పదవి ఖరారుతో ఉత్కంఠకు తెరపడింది. ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లా నుంచి జూపల్లి కృష్ణారావు పర్యాటక, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండగా వాకిటి శ్రీహరి రెండో మంత్రి కానున్నారు. బీఏ వరకు చదువుకున్న శ్రీహరి శ్రీహరి తండ్రి నరసింహులు కాంట్రాక్టర్ కాగా తల్లి రాములమ్మ స్టాఫ్ నర్సుగా పదవి విరమణ చేశారు. వాకిటి శ్రీహరి భార్య, తమ్ముడు, మరదలు సైతం ప్రజాప్రతినిధులుగా ఎన్నికై ప్రజాసేవలోనే ఉన్నారు.